కాలేజ్లో two K two five farewell జరుగుతుందన్నమాట. అంటే సీనియర్స్కి మేము ఫేర్వెల్ చేస్తున్నాం. సో అందుకు నేను outfit డిజైన్ చేసుకున్నాను. ఇప్పుడైతే టిష్యూ ఫ్యాబ్రిక్ ట్రెండింగ్లో ఉంది కదా, సో ఆ టిష్యూ ఫ్యాబ్రిక్తో నేను ఇప్పుడు ట్రై చేశాను అనమాట. సో క్లాత్ అయితే ఫైవ్ మీటర్స్ తీసుకున్నాను, బ్లౌజ్కి వన్ మీటర్, టోటల్గా సిక్స్ మీటర్స్ అనమాట. చున్నీ వచ్చేసి మీటర్స్ ప్రకారం తీసుకున్నాను twelve point five meters. So అది అనమాట. సో నేను ఇక్కడ డ్రెస్కి హైలైట్ చేసింది అయితే బ్యాక్ నెక్ అనమాట, అండ్ ఫ్రంట్ నెక్ ఆల్సో, ఎందుకంటే ఫ్రంట్ నెక్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, ఆ నెక్కే పెట్టేశాను. అండ్ ఫైనల్గా outfit చూస్తే ఇలా అనమాట. ఫుల్ హ్యాండ్స్ పెట్టేసి ఫ్రంట్ స్కర్ట్ పెట్టేశాను. అండ్ ఫైవ్ మీటర్స్ క్లాత్ అయితే కింద అయితే పెట్టేశాను. చూడండి, ఎంత మీకు పెట్టినా కూడా ఈ టిష్యూ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం ఎక్కువ కనిపించదు. అక్కడికి నేను లోపల can can skirt వేశాను. మీకు ఎవరికైనా can can skirt కావాలంటే నా ఛానల్లో కింద అయితే లింక్ ఇస్తాను, చూసేయండి. ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా ఇది అనమాట. ఈ కలర్ కాంబినేషన్ మీకు నచ్చిందా? ఇంతకీ బ్యాక్ నెక్ ఎలా ఉందంటారు? కామెంట్ చేయండి. ఇలాంటి కాంబినేషన్ మీరు కూడా ట్రై చేయండి, ట్రెండీ లుక్ క్రియేట్ చేసినట్లు అవుతారు. ఫాలో అండి. మరిన్ని ఐడియాస్ కోసం ఫాలో అవ్వడం మర్చిపోకండి. బ్యాక్ నెక్ లేస్ అయితే ఫోర్ మీటర్స్ వన్ ట్వంటీకి అనమాట. నెక్స్ట్లో తప్పకుండా చూసేయండి. లింక్ అయితే.